నంద్యాల జిల్లాలో తల్లిని చంపిన కన్న కొడుకు. మండల పరిధిలోని వడ్డుగండ్ల గ్రామంలో కన్న కొడుకే కాలయముడై మతి స్థిమితం లేక కన్న తల్లిని రోకలి కర్రతో చంపిన వైనం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నిందితుడు అంగజాల మహేష్ గత కొంతకాలంగా మతి స్థిమితం లేక తాగుడుకు బానిసై కన్నతల్లి అయిన అంగజాల నాగలక్ష్మమ్మను రోకలి కర్రతో తలపై బాదడంతో తీవ్ర రక్తస్రావమై అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. విషయం తెలుసుకున్న పాణ్యం సిఐ నల్లప్ప, ఎస్ఐ అశోక్ ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతురాలి భర్త అంగజాల గోపాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పంచనామా నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు అంగజాల మహేష్ పోలీస్ స్టేషన్ లో లొంగిపోవడం జరిగింది. మృతురాలికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలరు.
ఏది ఏది?
సమస్య ఏం లేదు, మెంటల్ వానికి అంతే ఏం లేదు.
పెళ్ళి కూడా చేసుకుంటూ చేసుకోవచ్చు. ఎంతమంది
ఒకసారి రైతు అయితే కనుక ఏం మాట్లాడతాడు, ఏమంతో కొడతాడు తెలియదు. నిన్న తెచ్చిన మాత్రలు మామూలుగా 8 ఏళ్ళు అయ్యావు. ఒక్కొక్కసారి నరం ఎక్కువ తక్కిన కదులుకుంటాడు, రాయన్న తీసుకుంటాడు, పదన్న తీసుకుంటాడు, గొడ్డేళ్లతో నరుకుతాడు వాడిని ఒక్కొక్కసారి.
అంతే ఇప్పుడే.
లాస్ట్ సారి అది జరిగిండే మనం అప్పుడు ఆ రోజు.
గొడ్డేళ్లతో నరుకుతాడు.
నీళ్ళు పోసి కడిగి తుడిచి పెట్టినారు.
అది నాకు కొంచెం జ్వరం రావడంలో, ఆ జ్వరం రావడంలో కొంచెం మెంటల్ ఎక్కువ.
కసేసుకుంటున్నారు వంగి.
జ్వరం వస్తున్నదా?
జ్వరం వస్తుంది.
ఏం పేరు అబ్బాయి పేరు?
మహేష్.
మహేష్. మీ పేరు?
నా పేరు గోపాల్.
గోపాల్. చనిపోయిన ఆమె పేరు? చనిపోయిన ఆమె పేరు?
నాగలక్ష్మి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.